ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ అవతరణ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హనుమంతు కే జండగే జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అంతకు ముందు భువనగిరి పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. జిల్లా ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. లోక్సభ ఎన్నికల కౌంటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. జూన్ 4వ తేదీన భువనగిరి అరోరా ఇంజనీరింగ్ కళాశాలలో భువనగిరి లోక్సభ లెక్కింపు జరగనుందని వెల్లడించారు. ఇబ్రాహీంపట్నం 20 టేబుళ్లు, మునుగోడు, తుంగతుర్తి నియోజకవర్గాలకు 18 టేబుళ్లు, మిగతా నియోజకవర్గాలకు 14 టేబుల్స్లో ఈవీఎం కౌంటింగ్ ఉంటుందన్నారు. ఒక్కో టేబుల్కు ముగ్గురు అధికారులు ఉంటారని, పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్, ప్రత్యేక ఓటర్ల ఓట్ల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన 14 టేబుళ్ల ద్వారా లెక్కిస్తారన్నారు. వీటి లెక్కింపు 14 మంది తహసీల్దార్ల పర్యవేక్షణలో జరుగుతుందని చెప్పారు. మూడంచెల కట్టుదిట్టమైన భద్రత నడుమ లెక్కింపు జరుగుతుందని కలెక్టర్ వెల్లడించారు.
ప్రతి ఒక్క టేబుల్లో మనకి ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, అదేవిధంగా మైక్రో అబ్జర్వర్ ఉంటారు. సో దీంతో పాటు ఆ టేబుల్కి ఈవీఎంస్ తీసుకురావడానికి మనము గ్రూప్ డి ఎంప్లాయీస్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వారు స్ట్రాంగ్ రూమ్ నుంచి ఈవీఎంస్ తీసుకువస్తారు టేబుల్కి, కౌంటింగ్ అయిపోతే మళ్ళీ వాపస్ తీసుకుపోతారు. సో అక్కడ కౌంటింగ్ హాల్లో ఏఆర్ఓ గారు ఎవరైతే మనకి కన్సర్న్ ఏఆర్ఓస్ నోటిఫైడ్ అయి ఉన్నారో వారు ఇన్ఛార్జ్గా ఉంటారు. సో వారి ఆధ్వర్యంలో ఈవీఎం కౌంటింగ్ అనేది జరుగుతుంది. రౌండ్ వైజ్ కౌంటింగ్ అయిన తర్వాత అక్కడ మైక్రో అబ్జర్వర్స్ కూడా ఉంటారు. తర్వాత వారి ఆధ్వర్యంలో ఏఆర్ఓ గారు రౌండ్ సంబంధించిన లెక్క ట్యాబ్యులేట్ చేసుకొని మనకి రౌండ్ రిజల్ట్స్ అనేది ఆ నియోజకవర్గం సంబంధించిన కంపైల్ చేస్తారు.